హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎస్టిమేషన్తో సహా చెప్తాను. మెటీరియల్ అనేది ఎలా ఎస్టిమేషన్ వేయాలో దీంట్లో చూపిస్తాను. ఈ డిజైన్ వచ్చి పద్దెనిమిది గంటలు పట్టింది. ఇది ఇరవై ఐదు వందలు అనేది దీనికి ఛార్జ్ అనేది చేశామన్నమాట. ఈ వర్క్ వచ్చి అసలు ఈ దీనికి మెటీరియల్ ఎంత పడుతుంది అనేది మీకు ఒక అంచనా వచ్చిందని చెప్పి వీడియో చేయడానికి కారణం. అసలు దీనికి ఈ ఇరవై ఐదు వందలు బ్లౌజ్కి ఎంత మెటీరియల్ పట్టిందో ఒకసారి అంచనాతో సహా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి.
అక్కడ ఇరవై రూపాయలు అనేది zardosi పట్టింది. స్టోన్స్ అనేవి ఇరవై రూపాయలు పట్టాయి. పూసలు అనేవి ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు అనేవి ఏదైతే జర్కన్ స్టోన్స్ అనేవి కూడా పట్టాయి అన్నమాట. ఇవన్నీ zardosi కూడా కొంచెం కొంచెమే యూజ్ చేసింది, మిగిలినవి కూడా అంతే, దాంట్లో కూడా సగం కూడా అవ్వలేదు. ఈ చూసారా, ఈ స్టోన్స్ అనేవి కూడా నేను ఇరవై రూపాయలు తెస్తే మిగిలి ఉన్నాయి, మిగిలిపోయినాయి నేను చూపిస్తున్నాను మీకు జర్దోసిలో. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఈ స్టోన్స్ కూడా ఇరవై రూపాయలు తీసుకొచ్చాను, దాంట్లో మిగిలినవి చూసారా, అక్కడక్కడ యూజ్ చేశాను. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇన్స్టిమేషన్ అనేది మీకు తెలియాలి. ఈ వర్క్ అనేది ఓన్లీ జర్దోసియే అంతా. ఇక్కడ చూడండి, పదిహేను రూపాయలు పెట్టి ఏదైతే ఈ zardosi అవుట్లైన్తోనే మొత్తం అనేది ఈ వర్క్ అనేది చేయడం జరిగింది. ఎక్కడ అవుట్లైన్లు కానీ థ్రెడ్తో వేయడం కానీ జరగలేదు. చూశారు కదా ఈ ఫ్లవర్ కూడా. ఇక్కడ చూడండి, పూసలు మిగిలాయి అనమాట. ఇరవై నాలుగు రూపాయలు గుచ్చ తీసుకొస్తే దాంట్లో కొంచెం పూసలు అనేవి మిగిలి ఉన్నాయి. చూశారు కదా, ఇన్స్టిమేషన్ అనేది మీకు చెప్పాలి పూర్తిగా ఎంత పడింది ఏంటనేది. ఈ పూస చూడండి, ఇవి కలర్ అనేవి ఎప్పటికీ పోవు my dear friends, colour అనేవి ఎల్లప్పుడూ అలాగే ఉంటాయి. ఈ చూడండి, ఈ పూసలు కూడా షుగర్ బీట్స్ అనమాట. ఇవి షుగర్ బీట్సే వేయడం జరిగింది, రెండు వరుసలు అనేవి పూర్తిగా. చూశారు కదా, ఇదంతా ఏంటంటే వర్క్ అనేది ఏంటంటే చూడండి, ఇక్కడ షుగర్ బీట్స్ అనేవి ఇరవై రూపాయల్లో కొంచెం మిగిలి ఉన్నాయి. అంటే నేను సుమారు అనేది మీకు ఈ ఒక అంచనా రావాలి అంటే ఈ మెటీరియల్ అనేది రెండు బ్లౌజులకి ఈజీగా వచ్చేస్తుంది. రెండు బ్లౌజులకి అంటే ఎంత పడిద్ది అనేది కూడా పూర్తిగా చెప్తాను. ఇది కూడా చూడండి, జర్కన్ స్టోన్స్ ఇరవై రూపాయలు తీసుకొస్తే కొంచెం మిగిలి ఉన్నాయి. అక్కడక్కడ అంటించడం జరిగింది. అక్కడక్కడ ఏదైతే బుటీస్ అనేవి వేసి అక్కడక్కడ ఆ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించడం జరిగింది. దాంతోపాటు ట్రెడ్ అనేది కూడా చూశారు కదా, పదిహేను రూపాయలు. అంటే పదిహేను రూపాయలు పెట్టి ఒక ట్రెడ్ అనేది తీసుకుంటే నేను అక్కడ మీకు కొంచెం మిగిలి ఉంది. చూశారు కదా ఈ డిజైన్ అనేది ఎలా ఉందో చూశారు కదా. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది పూసలు అనేవి కూడా ఇవి డిఫరెంట్గా వేయడం, షేడ్ అనేది లాగడం జరిగింది ఫ్లవర్లో కూడా. ఇలా అనేది ఈ డిజైన్ అనేది లగ్జరీగా ఉండిద్ది కాబట్టి వన్ థర్టీ నైన్ రూపీస్ అనేది మెటీరియల్ అనేది అయ్యింది. దాంట్లో మళ్ళీ ఇంకో బ్లౌజ్కి వచ్చేస్తాయి అన్నమాట ఇవన్నీ. ఇవి ఈ zardosi చూడండి కొంచెం మిగిలి ఉంది. ఇక్కడ మళ్ళీ చూడండి, ఈ ఏదైతే జర్కన్ స్టోన్స్ అన్నీ మిగిలిపోయినాయే నేను తీసుకొచ్చిన.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. స్టో ఏదైతే మెటీరియల్లో అన్నీ మిగిలిపోయినా ఇవన్నమాట. ఈ చిన్న గుచ్చ తీసుకొచ్చాను, దాంట్లో కొంచెం పూసలే యూజ్ అయ్యాయి. నూట ముప్పై తొమ్మిది రూపాయలకి మెటీరియల్ అనేది పట్టిందనమాట. ఇది చూశారు కదా వర్క్ అంతా ఇలా అనేది పూర్తిగా చేసుకోవచ్చు my dear friends. ఈ జరీ కూడా అస్సలు అవ్వలేదు, పై పై మాత్రమే నామ మాత్రమే అయ్యింది జరీ కూడా. ఈ విషయం కూడా మీకు పూర్తిగా తెలియాలి, ఇన్స్టిమేషన్ మొత్తం తెలియాలని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ వీడియోలో పూర్తి మెటీరియల్ ఇన్స్టిమేషన్తో సహా మీకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఇంత కాబట్టి ఇది చూడండి, బుటీస్ అనేవి జస్ట్ అలా అంటించి ఈ మూడు దారాలు కానీ ఒక రెండు దారాలు కానీ కలిపి మూడు దారాలతో కలిపి అవుట్లైన్ వేస్తున్నాను. కొంచెం నిండుగా కనిపిస్తుంది మూడు దారాలతో కలిపి వేస్తే. అంటే మూడు దారాలు ఒకే చోట కలిపి అవుట్లైన్ కుడితే అది చాలా నిండుగా ఉంటుందన్నమాట. ఈ బుటీ చూడండి ఎలా ఉంది, ఒక్కసారి జర్దోసిలాగా అనిపించింది మూడు దారాలతో కలిపి కుడితే. అది ఒక ఫీలింగ్ అనేది మీరు కుడితేనే మీకు అర్థమైద్ది, వీడియోలో అర్థమవదు. ఇలా అనేది చివరిలో ముడి వేసుకుని దారం అనేది అంటిస్తూ చక్కగా మీరు చైన్ స్టిచ్ అనేది అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టడం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా మూడు దారాల ద్వారా ఈ వర్క్ అనేది చాలా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఓకే my dear friends, మీరు నూట నలభై రూపాయలు పెట్టి మెటీరియల్ తీసుకున్నా రెండు బ్లౌజులకు వచ్చింది అంటే ఎంత పడింది, డెబ్బై రూపాయలే పడింది మనకి మెటీరియల్ అనేది అని మీరు అంచనా వేయాలని చెప్పి ఉద్దేశంతోనే రెండు హ్యాండ్స్ అనేవి పక్క పక్కన పెట్టాను. ఎందుకు పెట్టాను, ఈ క్లాత్ అనేది కట్ చేసి హ్యాండ్కి అక్కడ అటాచ్ చేస్తాం అనమాట. ఈ ఈ బార్డర్ మీద అటాచ్ చేస్తాం హ్యాండ్ అనేది, అంటే ఇక్కడ నుంచి అటాచ్ చేస్తారు కింద. అందుకనే పక్కన ఫ్రంట్ ఫ్రంట్ పక్కనే వేసాను ఈ హ్యాండ్ అనేది, బార్డర్ అనేది. చాలామంది అనుకుంటారు ఏంటి ఫ్రంట్ పక్కన వేశారు, హ్యాండ్ అనేది ఎలా సరిపోయిద్ది అనుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే పూర్తిగా చెప్పడం జరిగింది. ఫ్రంట్ పక్కన హ్యాండ్ పక్కన ఎలా వేశారు అని చెప్పి అడుగుతారని చెప్పి ఈ క్లారిఫికేషన్ అనేది మీకు ఇస్తున్నాను అనమాట. ఈ ఫ్రంట్ అనేది నార్మల్గా కట్ అయిపోతుంది ఏదైతే టైలర్ మార్కింగ్ ప్రకారం. కాకపోతే ఏంటంటే ఇవి రెండు బార్డర్స్ అనేవి కింద ఆ జరీ బార్డర్ కింద అటాచ్ చేస్తారు. చూశారు కదా వర్క్ అనేది ఎంత న్యాచురల్గా ఎంత కలర్ పోకుండా ఒక స్టాండర్డ్గా ఉండే వర్క్ అనమాట. ఈ బార్డర్ కింద ఈ బా ఈ ఏదైతే వర్క్ బార్డర్స్ అనేవి అటాచ్ చేసి కుట్టడం జరుగుతుంది బ్లౌజ్ అనేది. చూశారు కదా my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ zardosi కూడా కలర్ ఎప్పుడు పోదు కాబట్టి స్టాండర్డ్గా ఉండిద్ది. ఖచ్చితంగా ఏంటంటే ఈ డిజైన్ అనేది స్టాండర్డ్ వర్క్ అనమాట. జరీ అనేది అలాగే ఉండిపోతుంది, లోడింగు, ఆ ట్రెడ్డు, ఆ zardosi ఇవన్నీ కలర్ పోవు కాబట్టి ఇలాగే స్టాండర్డ్ ఉండే వర్క్ అనేది మీరు చక్కగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా ఇక సెలవు తీసుకుంటున్నాను. ఖచ్చితంగా మా వీడియోస్ అనేవి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా గ్యారంటీగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ చివర్లో వస్తున్న వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. దాని ద్వారా మీకు మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది. దాంతోపాటు మీకు ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవడానికి ఈ maggam work course అనేది మీకు బాగా యూజ్ అవుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. చూడండి, ఈ ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా ఇక్కడ, ఈ ఫ్లవర్ అనేది మెయిన్ అనమాట అట్రాక్షన్ ఈ బ్లౌజ్కి. ఈ అట్రాక్షన్ అనేది ఈ ఫ్లవరే కాదు, ఈ వైట్ పూస కూడా కలర్ పోదు. ఇది ఈ వర్క్ అనేది ఇలా మీరు లగ్జరీగా సింపుల్గా ఉంటుంది కానీ లగ్జరీగా ఉంటుంది, గ్రాండ్గా ఇలా అనేది మీరు చేసుకోవడానికి చాలా చాలా ఒక మంచి ఐడియా అనేది వస్తుందని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడానికి కారణం my dear friends. Okay my dear friends, ఈ ఫ్లవరే అనమాట మెయిన్ అనేది ఈ వర్క్ మొత్తానికి హైలైట్ అనేది. దాని తర్వాత రెండో ఫ్లవర్ అనేది వస్తుంది, దాని తర్వాత zardosi, తర్వాత బుటీస్ అనేవి రావడం జరిగింది. ఆ షేప్ కూడా చూడండి, ఈ స్టోన్స్ కూడా అలాగే పట్టుకుని ఉంటాయి. ఎందుకంటే గమ్తో అంటించేసిన తర్వాత అవి ఆనుకుని zardosi కుట్టేటప్పటికి ఆ గమ్ అనేది వాటర్కి వాష్ అయ్యి పోదు, అలాగే అవి అంటుకుని ఉంటాయి స్టోన్స్ అనేవి. కరెక్ట్గా గమ్ అనేది అంటించడం అనేది మీరు చేయండి ఖచ్చితంగా. ఓకే my dear friends, ఈ చూశారు కదా ఈ వర్క్ అంతా. ఖచ్చితంగా దీని ద్వారా మీరు ఎన్నో డిజైన్స్ అనేవి మీ ఐడియాతో అంచనాతో వేయవచ్చు అని చెప్పి ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చేయడానికి పూర్తిగా కారణం అన్నమాట. చూడండి, ఇక్కడ ఏంటంటే zardosi అనేది ఆనుకుని కుట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈ zardosi మొత్తం అట్రాక్టివ్ ఏంటంటే జర్దోసియే, దాన్ని ఆనిచ్చి కరెక్ట్గా గమ్తో అంటించిన తర్వాత ఆనిచ్చి మాత్రం ఖచ్చితంగా జర్దోసితో అవుట్లైన్ కుట్టండి. చూశారు కదా పూర్తి వర్క్ అనేది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. ఇక్కడతో ఇక ఈ వీడియో అనేది కంప్లీట్ అయిపోతుంది. ఖచ్చితంగా ఈ వీడియో అనేది మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ చివర్లో వచ్చే వీడియో అనేది
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక maggam work course అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో zardosi, zardosi మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు zardosi అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి, రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.